హలో అండి, ఈరోజు మాత్రం సింపుల్ అండ్ టేస్టీగా పప్పు సాంబార్ చేద్దామండి. చాలా బాగుంటుంది. చాలా ఈజీగా అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఒకసారి మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. చాలా ఈజీగా ఒక 10 నిమిషాల్లోనే ఈ కర్రీ అనేది రెడీ చేసుకోవచ్చండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. దీనికోసం మాత్రం ముందుగా నేను ఒక చిన్న కప్పు నిండా కందిపప్పు తీసుకున్నానండి. ఇలా ఒక 2 సార్లు కడుక్కొని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా ఒక 2 సార్లు మాత్రం కడుక్కోండి. దీంట్లోనే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోండి, ఒక 3 లేదా 4. అలాగే అంటే మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి, మీకు ఏం తినాలనిపిస్తే అవి అంటే ఈ పప్పులో వేసుకోండి. ఇక్కడ మాత్రం నేను ఓన్లీ వంకాయ ముక్కలు అలాగే సోరకాయ ముక్కలు మాత్రమే వేస్తున్నానండి. చూసారు కదా, ఇలా వంకాయలు అలాగే ఆనియన్స్, దీంతోపాటు టమాటా ముక్కలు అలాగే సోరకాయ ముక్కలు కూడా దీంట్లో వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి మొత్తంగా కలుపుకోండి. అలాగే కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్కి తగ్గట్టు కొద్దిగా కారం కూడా వేసుకోండి. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం అనేది చూసి వేసుకోండి. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేయండి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా దీంట్లో వేసుకొని సరిపడా వాటర్ పోసుకోండి. చూస్తున్నారు కదండి, నేను మాత్రం ఇక్కడ 2 గ్లాసుల వాటర్ మాత్రం ఇందులో పోసుకున్నానండి. ఇలా పోసి అంటే ముక్కలు మునిగేంత వరకు ఇలా వాటర్ వేసుకోండి. అలాగే దీనికి మనం మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు అంటే పప్పుని కుక్ చేసుకోండి. చూసారు కదా, నేను అంతలోపు చింతపండు మాత్రం నానబెట్టి ఉంచుకున్నాను. పప్పు కూడా ఉడికిపోయిందండి. చూసారు కదా, ఇలా పైన ఉన్న వంకాయ ముక్కలు అలాగే సోరకాయ ముక్కలు కూడా తీసి వేరొక బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఎందుకంటే మనం పప్పుని మెత్తగా రుబ్బుకుంటాం కదండి, అప్పుడు ఇవి కూడా అంటే మొత్తం రుబ్బినట్టు అయిపోతాయి కాబట్టి. చూసారు కదా, ఇలా మెత్తగా అంటే మీకు ఇంకా కావాలంటే ఇంకా మెత్తగా కూడా రుబ్బుకోవచ్చు. నేను మాత్రం ఇంతే ఇట్లనే ఉంచిందండి. చూసారు కదా, ఇలా చేసుకున్న తర్వాత ఇందులో మనం నానబెట్టి ఉంచుకున్న అంటే తయారు చేసుకున్న చింతపండు రసం కూడా దీంట్లో వేసుకొని ఇలా చూపించిన విధంగా ఒకసారి కలుపుకోండి. దీంట్లోనే సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే కొత్తిమీర మనం ముందుగానే తీసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ముక్కలు కూడా తీసుకొని దీంట్లో వేసి ఒకసారి మళ్ళీ సిమ్లో ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. అంటే చింతపండు రసం అనేది మరిగేంత వరకు. అంతలోపు ఇటు పోపు వేసుకోండి. పోపు కోసం వేరొక అంటే ఒక గంజు లేదా కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ కొద్దిగా హీట్ అయిపోయిన తర్వాత దీంట్లోనే వెల్లుల్లిపాయలు వేసుకోండి. అలాగే కొద్దిగా ఆవాలు, దీంతో పాటు కొద్దిగా మినప్పప్పు కూడా దీంట్లో యాడ్ చేయండి. అంటే తింటూ ఉంటే టేస్ట్ తగిలితే చాలా బాగుంటుంది. అలాగే జీలకర్ర, దీంతో పాటు ఎండుమిర్చి కూడా దీంట్లో వేసుకోండి. చూసారు కదా, ఇవి మొత్తం మగ్గిపోయిన తర్వాత దీంట్లో మీరు ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. చూసారు కదండి, కరివేపాకు వేసుకోగా కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే పైన పడే అవకాశం చాలా ఉంటుంది కదండి. దీంట్లోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. చూసారు కదా, ఇవి మొత్తం ఫ్రై చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. అని మనం పోపు వేస్తుండగానే మనకు తినాలనిపిస్తుంది, నోరు ఊరిపోతుంది, అంత బాగుంటుందండి టేస్ట్. చూసారు కదా, ఇది మాత్రం ఇంకా మెత్తగా కుక్ అయిపోయింది. అంటే మనం మరిగించుకుంటున్నాం కదండి చింతపండు రసాన్ని. ఇప్పుడు ఇది ఆయిల్లో వేసి పోపు వేసుకోండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్ కదండి, ఒక 10 మినిట్స్లోనే రెడీ చేసుకోవచ్చు. నా ప్రాసెస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతో పాటు గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.